నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది మరుగుమందు అండి. ఈ మరుగుమందు అనేది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీరానికి కానీ ఏదో ఒక భాగాన మనం ఇట్లా పూసినా పర్లేదు, లేదంటే వాళ్ళ మీద మనం ఇట్లా చల్లినా పర్లేదు అనమాట. ఇది మనం వాళ్ళ మీద ప్రయోగించిన తర్వాత వాళ్ళు మన మాట వినని వారు మన చెప్పు చేతుల్లో ఉంటారు. మనం ఏం చెప్తే అది వింటారనమాట. భార్యాభర్తలకు సమస్య ఉన్నా, అలాగే కొంతమంది ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన వాళ్లకు, అలాగే మన ఇంట్లో మన పిల్లలతో సమస్య ఉన్నా, అత్తాకోడలతో సమస్య ఉన్నా ఈ మందు పెట్టి మన మాట వినే విధంగా, మన చెప్పు చేతిలో ఉండే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇది చాలా శక్తివంతమైనది, అనేక రకాల మూలికలతో తయారు చేసిందనమాట. కొత్తగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఏ విధంగా తయారు చేయాలి, ఎలా తయారు చేయాలి అనేది నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను. అలాగే మీకు ఏ సమస్య ఉన్నా, వశీకరణ పూజలు కానీ, మీకు ఏ సమస్య ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం చేసుకోండి.